T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనము ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో అనంతపురం నగరంలో ఉన్నాం. ప్రస్తుతం మనం ఇక్కడ హరిహర టెంపుల్కి సంబంధించి ఇక్కడ టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, అలాగే ayyappa పడిపూజలు ఇటువంటివి కూడా అంగరంగ వైభవంగా చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే మనం ప్రస్తుతం ఇక్కడ అశోక్ నగర్లో హరిహర దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి కూడా శ్రీ హరిహరపుత్ర ayyappa అన్నదాన సమితి ఆధ్వర్యంలో మడియం మణికంఠ సహకారంతో పూర్తి స్థాయిలో, అలాగే మన ఆకుల రాఘవేంద్ర స్వామి గారి ఆధ్వర్యంలో కూడా వీరు పూర్తి స్థాయిలో కూడా లక్షలు ఖర్చు పెట్టి కూడా ఆ పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ రేపటి రోజు ఏదైతే ఇక్కడ పడి పూజ నిర్వహిస్తూ భారీ ఎత్తున లక్షల మంది స్వాములు కూడా ఇక్కడికి విచ్చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అలాగే ఇక్కడ మన దగ్గర మణికంఠ స్వామి అలాగే రాఘవేంద్ర స్వామి ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, రేపటి రోజు ఏదైతే ఉందో ఇక్కడ మీరు పడి పూజ ఇవన్నీ ayyappa స్వాములకి పూజ నిర్వహించడం జరుగుతోంది. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు, చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
స్వామి, లాస్ట్ ఇయర్ నుంచి మేము చేస్తున్నాం స్వామి. హరిహరపుత్ర ayyappa అన్నదాన సమితి అందరి ఆధ్వర్యంలో అందరి సహకారంతో చేస్తున్నాము. ayyappa స్వాములందరికీ కూడా భిక్ష ప్రధానమైనటువంటిది. ఇంట్లో అసడ్డమైనటువంటి వాళ్ళు, ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు, నగరంలో వివిధ ప్రాంతాల్లో పనిచేసుకుంటున్నటువంటి వాళ్ళు, కార్మికులు కావచ్చు, కర్షకులు, ఇలాంటి ఇబ్బంది ఉన్న వాళ్ళందరికీ ఒక వేదిక ఉండాలి. అయ్యప్పలకు ఆకలితో ఉండకూడదు, బయట హోటల్లో తినలేరు కాబట్టి ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మేము భిక్ష నవంబర్ పదిహేడు నుంచి జనవరి పది వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం, అన్నదాన కార్యక్రమం. దాంట్లో భాగంగా గ్రామోత్సవం కావచ్చు, లేకుంటే మహాపడిపూజ కార్యక్రమము, పుష్పాభిషేకం ఇవన్నీ కూడా నిర్వహిస్తుంటాము, మండల పూజ కార్యక్రమాలన్నీ. రేపటి రోజున మా శబరిమల మేల్శాంతి బ్రహ్మశ్రీ నారాయణ స్వామి పుట్టి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది సార్ మహాపడిపూజ కార్యక్రమం. ఈ పడిపూజ కార్యక్రమం రవి స్వామి, ముడియం మణికంఠ స్వామి సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం జరగడానికి మాకు ఆలయ కమిటీ రవి స్వామి, రవీంద్ర స్వామి పూర్తిగా సహాయ సహాయ సహకారాలు కావచ్చు, మాకు ముఖ్యంగా ముందు నుంచి ఉన్నటువంటి మా స్వామి రాజాస్వామి కావచ్చు, మేమందరూ కలిసి కేశవ స్వామి, సాయి స్వామి వీళ్ళందరూ కానీ కలిసి ఒక బృందంగా ఏర్పడి ఇక్కడ అయ్యప్పలకు కూర్చొని భిక్ష చేపట్టాలనే ఉద్దేశంతో కమిటీ వాళ్ళు పూర్తిగా సహకరిస్తున్నారు కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతాం. రేపటి రోజు జరిగేటువంటి ఈ మహాపరిపూజ కార్యక్రమానికి ayyappa స్వాములు అందరూ కూడా నగరంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఎక్కడున్న వాళ్ళందరూ కూడా వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం స్వామి.
అంటే స్వామి, రేపటి రోజు ఏదైతే ఈ పడి పూజకి సంబంధించి ఎంతమంది స్వాములు కావచ్చు, మామూలు ప్రజలు కావచ్చు, ఎంతమంది రావటానికి అవకాశం ఉంది?
అంటే మేము అనుకున్నది తక్కువ సమయము, ఆ తక్కువ సమయంలో మ్యాక్సిమం మేము ప్రచారం చేరవేయాలనే మీడియా ద్వారా పత్రికాముఖంగా మేము తెలియజేయడానికని ఏర్పాటు చేయడం జరిగింది ప్రెస్ మీట్. మేము ఎంతమంది అని కాదు కానీ వచ్చినటువంటి అయ్యప్పలందరికీ కూడా భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన ఆశీస్సులు అందరికీ అందజేయాలి. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అనంతపురం కరువు జిల్లా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో నిర్వహించడం జరుగుతుంది స్వామి.
అంటే రేపటి రోజు ఏదైతే పడి పూజ మీరు నిర్వహిస్తున్నారో అంటే అంచనా ఎన్ని వేల మంది రావచ్చు ayyappa స్వాములు? ఎందుకంటే మీరు భిక్ష వాళ్ళకి అరేంజ్ చేయడం అనేది కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు సెక్యూరిటీ పరంగా కూడా చూసుకోవాల్సిన పరిస్థితి. అలాగే ఇప్పుడు కోవిడ్ కూడా విజృంభిస్తున్న పరిస్థితి. మళ్ళీ నిన్నటి రోజు కూడా ప్రభుత్వం కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా కోవిడ్ మళ్ళీ స్టార్ట్ అయింది, జాగ్రత్త ఉండి పాటి పాటించండి అనేది కూడా ఉంది. ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తున్నారు
స్వామి? అయ్యప్పలు సంబంధించి జరిగేటువంటి రేపు జరిగేటువంటి మహత్తరమైనటువంటి మహాపడిపూజ కార్యక్రమానికి దాదాపుగా రెండు వేల మంది హాజరయ్యే అవకాశం ఉంది. వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ వాళ్ళు అన్నదాన హరిహరపుత్ర ayyappa అన్నదాన సమితి సమన్వయంతో మాకున్నటువంటి మా డైమండ్ బ్యాచ్ అని పిలుచుకుని మేమందరూ కూడా వారికి సేవలు అందించడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎక్కడా కూడా ఇబ్బంది లేకోకుండా ఉన్నా కూడా ఇక్కడే మేము వంట వార్పు కార్యక్రమం చేయించి కూడా అందరికి కూడా ఈ ఇబ్బంది లేకోకుండా, అంటే వచ్చిన ప్రతి ayyappa మహాపడిపూజ బాగా జరగాలి, మహాపడిపూజ బాగా చూడాలి, భజన కార్యక్రమంలో పాల్గొనాలి, ayyappa swami తీర్థప్రసాదాలు స్వీకరించాలి. ఆ స్వామి ఎవరైతే వస్తున్నారో ఆ మెయిన్ స్వామి దామోదరన్ స్వామి ఆశీస్సులు తీసుకోవాలనే ఉంటుంది. కానీ ఆ భిక్ష అనేటువంటిది సెకండరీ అయ్యప్పలందరికీ కూడా. అయినా కూడా భిక్ష విషయంలో కూడా మేము కూర్చోబెట్టి అందరు అయ్యప్పలకు వడ్డించే కార్యక్రమం మేము ప్రతిరోజు చేసేటువంటిది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము మా అంచనాలు తగ్గట్టు చేస్తాం. ఇక్కడ క్రౌడ్ పుల్లింగ్ ఉంది కాబట్టి ఆల్రెడీ డిఎస్పీ సార్తో పర్మిషన్ తీసుకున్నాం. రేపు సిఐ గారు కూడా వచ్చేసి మాకు ప్రొటెక్షన్ బందోబస్తు కూడా ఇస్తున్నారు. సో అయ్యప్పలకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా నగరంలో ఇక్కడ అంటే ఈ ట్రాఫిక్ సమస్య కూడా లేకుండా ట్రాఫిక్ కూడా క్లియరెన్స్ చేసి రోడ్డు మీద పెడుతున్నాం కాబట్టి ఆ తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. అట్లాగే అయ్యప్పలకు కూడా ఇబ్బంది లేకుండా కోవిడ్ నిర్దేశకాలంటే ఇప్పుడిప్పుడు వచ్చాయి, కానీ అయ్యప్పలు రెండు పూటల స్నానాలు చేస్తూ మేము విభూతి ధరించి గంధం ధరించి మేము చేసేటువంటి భస్మంతో ఉండి మేము ఉండేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఏ క్రిమికీటకాలు కానీ ఏవి కూడా దరి చేరవు అనేటువంటిది మాకు తెలిసినటువంటి విషయం స్వామి. స్వామి శరణమయ్య.
అలాగే ఈ నేపథ్యంలో ఉన్నప్పటికీ కూడా ఈ ఆరోగ్యానికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖని కూడా మీరు కన్సల్ట్ అయితే కొంతవరకు ఈ శానిటైజింగ్ అవి కూడా పెట్టగలిగితే కూడా ఇప్పుడు ఆరోగ్యరీత్యా మన ayyappa మనతో ఉండొచ్చు, లేదని కాదు, కానీ సమాజం దృష్టిలో కూడా అది కూడా పాటిస్తే మంచిదనేది కూడా ఉంది. అది కూడా మీరు ఆరోగ్య వైద్య శాఖ కూడా అప్రోచ్ అవ్వగలరా?
స్వామి? మేము అంటే కోవిడ్ అనేది ఇంకా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న విషయం. మేము గత ఆల్రెడీ వన్ వీక్ కిందటే ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ చేసుకున్నాం. ఆల్రెడీ ఈరోజు మేయర్ గారితో డిప్యూటీ మేయర్ గారితో మాట్లాడి రేపు మార్నింగ్ అంతా ఒక ఇరవై మంది వచ్చి క్లీన్ చేస్తున్నారు. మార్నింగ్ మర్నాడు మార్నింగ్ కూడా అయిపోయినా కూడా క్లీన్ చేస్తున్నారు. సో పరిశుభ్రత గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు కూడా మేము ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సర్వీస్ చేసే విషయమే. అన్ అంతకు మించితే అంటే ఇవాళ రేపటి లోపల ఏమి జరుగుతుంది అద్భుతమో లేకుంటే ఇంకోటి అనేటువంటిది మేమైతే అనుకోవట్లేదు. ఒకవేళ అట్లా ఉన్నా కూడా ఈవెందో మనకు డిఎంహెచ్ఓ గారు అందుబాటులో ఉన్నారు, ఆరోగ్య శాఖ వాళ్ళు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మేము అంత ఒకవేళ జరిగినా తప్పకుండా మేము తీసుకుంటాం స్వామి, హండ్రెడ్ పర్సెంట్ సార్.
అలాగే ఇక్కడ మరి ఉన్నారు, ఇక్కడ మణికంఠ గారు ఉన్నారు, రవి గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా ఈ కోవిడ్ సంబంధించి కూడా ఎటువంటి వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారు, రేపు జరగబోయే పూజ విషయంలో కూడా ఏంటనేది కూడా వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మణికంఠ గారు, రేపటి రోజు పడిపూజ మీరు నిర్వహిస్తున్నారు కదా, ఎటువంటి జాగ్రత్తలు కానివ్వచ్చు, ఎంతమంది జనాలు స్వాములు వస్తున్నారు, ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ముందుకు?
ఏర్పాట్లు చేస్తున్నాం.
వచ్చిన భక్తులకు జాగ్రత్తగా అయితే శుభ్ర శుభ్ర శుభ్రంగా క్లీన్ చేపిస్తున్నాము. తర్వాత వచ్చేసి శానిటైజర్స్ కూడా చేపిస్తున్నాం రేపు మార్నింగ్. తర్వాత వచ్చేసి పదహైదు వందల నుంచి రెండు వేల మంది భక్తులు వస్తారని మా అంచనా. దాని పైబడి వచ్చినా కూడా మేము భయపడేది ఏమి ఉండదు. అంటే భిక్ష కార్యక్రమం కానీ పూజ కానీ ఎటువంటి ఇది కానీ హ్యాపీగా జరిగిపోతుందని కోరుతున్నాం.
అలాగే చీఫ్ గెస్ట్లు ఎవరినైనా ఏమన్నా పిలిచారా? ఎమ్మెల్యే, మినిస్టర్, ఎంపీ, ఇట్లా నగరంలో ఉన్న మేయర్ కావచ్చు, ఇట్లా వీళ్ళు కావచ్చు.
మాకు చీఫ్ గెస్ట్గా మా ఆలయ కమిటీ వాళ్ళు, తర్వాత వచ్చేసి మా రాజాస్వామి, మా బొగ్గర రవీంద్ర అంకుల్ ఉన్నారు. వీళ్ళే చీఫ్ గెస్ట్గా ఆలయ కమిటీ వస్తుంది.
అలాగే ఇక్కడ ఆలయ కమిటీ పెద్దలు కూడా ఉన్నారు, వారి మాటల్లో మరికొన్ని విషయాలు. స్వామి చెప్పండి, రేపు జరగబోయే పడిపూజ కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మీ కమిటీ నుంచి ఎటువంటివి ఆ జాగ్రత్తలు ప్రొవైడ్ చేస్తున్నారు, అలాగే స్వాములు ఎంతమంది వస్తున్నారు, ఆ భిక్ష కార్యక్రమాలు ఎటువంటి కార్యక్రమాలు మీరు నిర్వహిస్తున్నారు, పెద్దలు ఎవరెవరు వస్తున్నారు వివరంగా చెప్పండి.
ఓం శ్రీ ayyappa దేవాయ నమః. పరమ పవిత్రమైన ayyappa దీక్షలు అనంతపురంలో అత్యంత జరుగుతున్నాయి. అట్లా అవకాశం ఈ దేవస్థానానికి వస్తున్నాయని భయపడుతూ ఉంటేనే దేవుని దయ వల్ల ఈ హరి దేవాలయం తరఫున చాలామంది ఇష్టపడుతున్నారు. ఇది గత యాభై సంవత్సరాలుగా ఉన్న దేవాలయం, ఇది పురాతన దేవాలయం. ఇది హరిహరుడు ఎక్కడ జిల్లా స్థలం ఎక్కడ లేరు. ఇక్కడ దేవస్థానం హరిహరుడు ఉన్నాడు కాబట్టి ayyappa చాలామంది ఇక్కడ విచ్చేసి హరిని దర్శించుకొని ఇక్కడ మాల ప్రారంభం చేద్దాం అని చెప్పడం వల్ల మేము వేదిక ఇవ్వాలనుకున్నాం. ఇక్కడ మొత్తం కూడా ఈ గుడి ప్రిమిసెస్ కానీ, పాత్రలు కానీ, వ్యవహారం కానీ, డబ్బు కానీ, ధాన్యము ధనం ఏదైనా కానీ వాళ్ళు ఏదైనా ఇచ్చే మేము సిద్ధంగా ఉంటున్నాం. వాళ్ళ కోసమే ఒక శుద్ధి నిర్మాణం చేశాం. ఇక్కడ ఈ సంవత్సరం నిన్న సంవత్సరం కూడా చాలా గొప్పగా చేశారు పిల్లలు. చిన్న వయసు ఉన్న పిల్లలకు పెద్ద బుద్ధి వాళ్ళకు ఎంత గౌరవంగా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాలు, మంత్రోచ్చ మంత్రోచ్చారణ, పడి పూజలు జరుగుతున్నాయి. రేపు మహోత్సవ కార్యక్రమం పెట్టుకున్నాం. దాదాపు లక్షలతో కార్యక్రమం అది అయినప్పుడు కూడా పిల్లల మా మణికంఠ, మా కార్యకర్త, మా swami ayyappa swami అని పెట్టుకున్నారు. గొప్పగా ప్రజలందరూ శుద్ధి కావాలని, సమాజ శుద్ధి కావాలని ఉద్దేశంతో ఆ కార్యక్రమం పెట్టుకున్నారు. రేపు చాలామంది కలుస్తారు. ఎంతమంది వచ్చినప్పుడు కూడా శానిటేషన్ కానీ, క్లీనింగ్ కానీ, శుభ్రతలు కానీ మొత్తం చర్యలు తీసుకుంటాం. ఏ సమస్య వచ్చినా ఎదుర్కొని సిద్ధంగా మెడిసిన్ కానీ ఇంకోటి కానీ సిద్ధం పెట్టుకుని సిద్ధంగా ఉన్నాం సార్. మేము ఈ పూజకు అందరూ ఆహ్వానిస్తాం. అందరు రండి, గమనించండి. సమాజం చాలా రుగ్మతలు ఉంది. దాన్ని తీర్చడానికి ఒక భక్తి మార్గం, ఏ మార్గం లేదు. భక్తి పెద్ద జరుగుతుంది కాబట్టి భక్తులు మొత్తం రావాలి, దీనిలో పాల్గొనాలి, భజనలో పాల్గొని ఆ పడిపూజ బాధ్యత నుండి పడిపూజని దర్శించి తరించగా నేను కోరుకుంటున్నాను.
అలాగే ఈ ముఖ్యంగా గెస్టుల్ని ఎవరిని మీరు ఇన్వైట్ చేశారు, ఎవరు వస్తున్నారు?
ఇక్కడ గెస్ట్లు అనే దానికన్నా ఇక్కడ పనిచేసే కార్యకర్తలు చాలా ముఖ్యం. వాళ్ళ ప్రాణం ఇచ్చి, డబ్బిచ్చి, మనసిచ్చి, ఆలోచించి చేసే కార్యకర్తలు చాలా ముఖ్యం. వాళ్ళే ముఖ్యం కాబట్టి మాకు రఘు స్వామి కానీ, మణికంఠ స్వామి వీళ్ళే మాకు. బయట వ్యక్తులు చీఫ్ గెస్ట్ ఉండని ఆర్పాటు కార్యం మాకు వద్దు. ఇక్కడ పూర్తి భక్తి వాళ్ళే కావాలి. ఇక్కడ
అంటే ముఖ్యంగా గురుస్వాములు ఎవరెవరు వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు?
ఇది ఇది అని చెప్తారు ఆయన చెప్తారు.
అలాగే ఇక్కడ రాజా గారు ఉన్నారు, వారి మాటల్లో చెప్పండి, ముఖ్యంగా ఈ పడిపూజకు సంబంధించి గురుస్వాములు పెద్దలు ఎవరు వస్తున్నారు,
స్వామి శరణమయ్యప్ప. మనకి అనుకోకుండా శబరిమల ప్రధాన పూజారి మేలు శాస్త్రి బలరాం స్వామి పొట్టే పొట్టే బలరామ స్వామి ముఖ్య అతిథిగా వచ్చి ఇక్కడ పూజ తాంత్రిక విధా విధానంలో పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో అందువల్ల ఇక్కడ మన అనంతపురంకి, అనంతపురం పట్టణానికి మంచి శుభం జరగాలనే ఉద్దేశంతో ఆయన మనకి మన పిలిచిన వెంటనే ఆయన వస్తున్నారు. సో ఆయన ఆయన ద్వారా మనం ఈ పూజా కార్యక్రమం జరుపుకుంటున్నాం స్వామి.
ముఖ్యంగా జిల్లాలో ఉన్న స్వాముల్ని ఎలా ఆహ్వానిస్తున్నారు?
స్వామి అందరికీ మేము పాంప్లెట్ ద్వారా, ఫ్లెక్సీ ద్వారా చెప్తున్నాం, మెసేజ్ ద్వారా చెప్తున్నాము. అందరికీ టెంపుల్ ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్ళి మేము పాంప్లెట్ ఇస్తూ ఫోన్ల ద్వారా, వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్తున్నాం స్వామి. అందరూ రండి. మనకి ఎందుకంటే ఇప్పుడు ప్రతి ప్రతి ఒక్క పడి పూజ ఎందు మామూలు మన మన గురుస్వామి ఉంటాడు, కానీ మనకి ఇప్పుడు కేరళ ప్రధాన పూజారి వస్తున్నారు కాబట్టి సో ఆయన ayyappa స్వామికి మామూలు మన మంత్ర పూజ విధానము, తాంత్రిక పూజా విధానం ఉంది. సో కేరళ స్వాములు తాంత్రిక పూజా విధానంతో చేస్తారు కాబట్టి మనం ఆ పూజను మనం చూసి మనం ఆ పూజ యొక్క ayyappa స్వామి ఆశీర్వాదం పొంది ఆయన ayyappa స్వామి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటున్నాము స్వామి.
ఓకే, చెప్పండి, రేపటి రోజు ఈ పూజని ఎలా నిర్వహిస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు?
స్వామి శరణమయ్యప్ప. స్వామి, మన హరిహర టెంపుల్ నందు చాలా పవిత్రమైన దేవాలయం ఇది. హరిహరులు వెలిచిన దేవాలయం ఇది. హరిహరులు వెలిచిన దేవాలయంలో హరిహరపుత్రుడైన ayyappa ఉండడం మన అదృష్టం. అలాంటి ఆలయం ముందు మన మణిస్వామి పెద్ద ఆశతో, పెద్ద కోరికతో స్వామి ఆలయం ముందర పెద్ద ఎత్తున పడిపూజ చేపిస్తున్నాము. దానికి ముఖ్య అతిథిగా ఆ శబరిమల నుంచి మేల్శాంతి గారు, దామోదరం పొట్టి గారు వస్తున్నారు. ఈ మహాపడిపూజని అందరూ స్వాములందరూ వచ్చి అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ స్వామి పూజని అందరూ వచ్చి చూసి కన్నుల విందుగా తరలించి తరించి వైభవంగా జరిపించాలని ముఖ్య కోరుకుంటున్నాం.
ఇదండి విషయం. పూర్తి స్థాయిలో మనకైతే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఇక్కడ ఏదైతే హరిహర టెంపుల్లో ఈ టెంపుల్ ముందర ఏదైతే రేపటి రోజు పడిపూజ అనేది అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ పడిపూజకు గురుస్వాములు ఎవరైతే ఉన్నారో మన శబరిమల ఏదైతే దేవస్థానం పుణ్య దేవస్థానం అయితే ఉందో ఆ దేవస్థానం ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడికి విచ్చేసి పూజను దిగ్విజయంగా వారు ముందుకు నడిపిస్తూ కూడా చే చేయబోవడం జరుగుతూ ఉంది. అలాగే రేపటి రోజు వేల సంఖ్యలో కూడా ఇక్కడ ayyappa swamy భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుంటూ కూడా భజన కార్యక్రమాలు రేపు రేపు పూర్తి స్థాయిలో కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్వాములందరూ కూడా మాట్లాడారు, పెద్దలు మాట్లాడారు, కమిటీ సభ్యులు మాట్లాడారు. అలాగే రేపటి రోజు ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో పెద్ద సంఖ్యలో కూడా ఆ రేపటి రోజు ఏదైతే మనకు రెండు రోజుల నుంచి కూడా కోవిడ్ అనేది కూడా మరీ విజృంభించిన పరిస్థితి ఉంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్క రాష్ట్రానికి కూడా ఆ సీఎంలు కావచ్చు, ప్రభుత్వాలకు కావచ్చు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అది ఏమనగా అంటే పోయిన కోవిడ్ కంటే ఇప్పుడు వచ్చిన కోవిడ్ ఏదైతే మళ్ళీ ఇప్పుడు విజృంభిస్తుందో ఆ తొందరగా వ్యాపించే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు జాగ్రత్తలు పాటించండి. ముందు మాదిరి కాకుండా ఇప్పుడు ఇంకా మాస్కులు కావచ్చు, శానిటైజర్లు కావచ్చు, దూరంగా ఉండడం కావచ్చు, ఇటువంటివి చా పూర్తి స్థాయిలో పాటించండి అంటూ కూడా ఆ వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్లస్ మరి అలాగే ప్రభుత్వాలకు కూడా సీరియస్గా కూడా చెప్పడం, రెడ్ అలర్ట్ కూడా చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు రేపైతే జరగబోతుందో స్వాములు కూడా పూర్తి స్థాయిలో శానిటైజ్ కావచ్చు, వైద్య ఆరోగ్య శాఖను కూడా కన్సల్ట్ అయ్యాము, అలాగే ప్రభుత్వ ఆఫీసును కూడా కన్సల్ట్ అయ్యాము. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జాగ్రత్తలు పాటిస్తూ కూడా మేము రేపటి రోజు పడిపూజ చేస్తున్నామంటూ కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న పెద్దలు కావచ్చు, గురుస్వాములు కావచ్చు, కమిటీ సభ్యులు కావచ్చు, పూర్తి స్థాయిలో వారు వివరించడం జరిగింది. అలాగే రేపటి రోజు కూడా ప్రతి ఒక్కరు భక్తాదులు విచ్చేసి పూజను విజయవంతం చేయాలని కూడా వారు మనస్ఫూర్తిగా కోరిన పరిస్థితి. కెమెరామెన్ నరసింహతో Ramesh, Anantapur, T V six national news channel.